హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ సేఫ్గానే ఉన్నారా, అంటే మంచిగానే ఉన్నారా, అక్కడ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు అనేటువంటిది తీసుకుందామండి. ఇది నాకు కొంతమంది వ్యక్తులు మెసేజ్ చేసినటువంటి కంటెంట్ అండి. Thank you so much అండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ ఎలా ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటి కంటెంట్ అండి ఇది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్స్ చూసే మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఉన్నారు, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, చిన్న లైక్ చేయండి. ఎందుకంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుట్టినట్లు అవుతారండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న వారికి ధన్యవాదాలండి. ఈ టెంపుల్స్ కొత్తగా చూసేవారి కోసమై కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఇవి తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. గన్పూర్ అంటే స్టేషన్ గన్పూరు అంటారండి, అది కాదు, ఖిలా గన్పూర్ అండి. మహబూబ్ నగర్ డిస్టిక్కి దగ్గర వస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కంటెంట్ గుర్తుంది కదండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఎలా ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి. ఓ ఏంది అసలు, ఇదండి Chariot, three of swords, seven of swords, eight of cups, knight of wands, the chari the Hierophant, వాబా, two of pentacles, the fool, seven of cups, justice, nine of pentacles, nine of cups. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower అండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీరు అనుకున్నంతగా వాళ్ళైతే మంచిగా లేరండి. వాళ్ళైతే పోయారు, మంచి మనుషులు అని చెప్పేసి నమ్మిపోయారు. కానీ అక్కడ సిచ్యువేషన్ వీళ్ళ ముందర ఒకలాగా ఉంటున్నారు, వీళ్ళ తర్వాత అసలు విషయాలు అసలు రూపాలు ఎక్కువ వేరేలాగా ఉంటున్నారు. వాళ్ళని ఎలా గుర్తించాలో అసలు మీ పర్సన్కి అయితే వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసొచ్చిందండి. ఇప్పుడు తెలిసొచ్చినాక ఏం లాభం అండి, పోయారు కదా అప్పుడు ఎగేసుకుంటూ, చెప్తే కూడా వినలేరు కదా. అక్కడ వెళ్ళాక ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వాళ్ళు, వాయి వాళ్ళు పైనకి చూసేంత మంచి వాళ్ళు కాదు అనేటువంటి విషయము మీ పర్సన్కి అయితే తెలిసి వచ్చింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి ప్రజెంటు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మనము క్లారిఫికేషన్ కూడా అడుగుదాము. ఇంకా ఇక చూడండి, అసలు మీకేం చెప్పలేక అక్కడ అంటుంటారు కదండి, దగ్గలేక కక్కలేక మింగలేక అన్నట్లు ఇట్లా గొంతులో గొంతు మీద కత్తి పెట్టినట్లు ఉందండి వాళ్ళకి. వాళ్ళ పరిస్థితి చాలా అంటే చాలా అంటే ఇబ్బందికరంగానే ఉంది. అక్కడ సేఫ్గా అయితే లేరండి. అక్కడ పోయారు, అన్నీ ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళారు. కానీ ఎంత చెప్పినా వినకుండా దూరపు కొండలు నులుపు అన్నట్లు వాళ్ళు మీరు ఎన్ని చెప్పినప్పటికీ ఇవన్నీ వాళ్ళ దగ్గర అక్కడ ఉంటాయి అని చెప్పేసి అయితే వెళ్ళారు. కానీ అక్కడ సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉందండి. అయితే మీ గురించి మీ దగ్గరికి అయితే అర్జెంటుగా రావాలి అనేటువంటి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారండి వాళ్ళు. అసలు ఇప్పుడు ఎవరి బంధమే కానీ పోయిన తర్వాత ఇంతకుముందు చూసినటువంటి వ్యక్తి విలువ అప్పుడు తెలిసి వస్తుంది. అన్నీ చూశాక తెలిసి వస్తుంది. ముందే ఇట్లుంటుంది అని చెప్తే వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు రియలైజ్ అయినాక ఇప్పుడు అర్థమయ్యిందండి వాళ్ళకి. వాళ్ళకి అసలు ఎంతమంది చూసినా మీ ప్రేమ కిందనే అనేది గుర్తుకొస్తుందండి. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఉంటారు. ఎంతమంది వ్యక్తులైనా తల్లి ప్రేమ కింద ఏది ఉండదండి. ఇది ఆల్మోస్ట్ అన్ అన్ని రిలేషన్స్కి తీసుకోవచ్చండి, అందరికీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ తల్లి ప్రేమకి ఎవరైనా వెల కడతారా? కట్టలేరు కదా. అలాంటి ప్రేమ మీరు చూయించారు కాబట్టి ఎంతమందిలో ఉన్నా మీరు చూపించినటువంటి ప్రేమని వాళ్ళు వెతుక్కుంటున్నారు. ఇప్పుడు రియలైజ్ అయ్యారు, నేను ఇన్నాళ్ళు గుర్తించలేదు కదా అనేటువంటిది ప్రజెంట్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. వాళ్ళైతే రెండు విషయాల గురించి అయితే జగిల్ అవుతూ ఉన్నారండి. మనీ గురించి కూడా వాళ్ళకి బాగా స్ట్రగుల్స్ ఉన్నాయి అన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. మళ్ళీ డబ్బుల గురించి మీకు దూరంగా ఉన్నాను కదా అనేటువంటి మీరు చూపించినటువంటి ప్రేమ గురించి మీరు ఎలా చూడండి, ఒక రాజు రాణి లెవెల్లో వాళ్ళను ఉండేలా చూసుకున్నారు. కానీ అక్కడ ఉంటే డబ్బు ఇచ్చేవాళ్ళే లేరు వాళ్ళకి. వాళ్ళకి డబ్బు ఇచ్చేవాళ్ళు లేక ఎవరిని అడగాలో తెలియక ఇలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మహారాజు మహారాణిల్లే ఉండేటువంటి పర్సన్స్ అక్కడ పోయిన తర్వాత ఇలాంటి స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. Thank you so much అండి. ఇలా మీ దగ్గర ఉన్నప్పుడు అన్నీ సమృద్ధిగా ఉండి ఇంగో మహారాజుల్లే కూర్చొని రాణుల్లే కూర్చొని ఎంత అంటే ధీమాగా నాకు నేనే సాటి అనే విధంగా కూర్చొని ఉండేవాళ్ళు ఇప్పుడు అక్కడికి పోయిన తర్వాత డబ్బు గురించి కానీ ఇంగో ఇవన్నీ అక్కడ ఉన్నాయని వెళ్ళారు. కానీ వాళ్ళ పరిస్థితి చూసారా, ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇలా ఉన్నారండి. మళ్ళీ మీ మీ దగ్గర ఉండేటువంటి లైఫ్ అయితే వాళ్ళకి పదే పదే గుర్తుకొస్తుంది. మీ దగ్గర ఉండేటువంటి లగ్జరీ లైఫ్ అయితే వాళ్ళకి గుర్తుకొస్తుందండి. అసలు the fool వచ్చింది అంటే మళ్ళీ మీరైతే కలుసుకోబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సను తప్పకుండా మీ దగ్గరికి వస్తారండి.
మీరు కలవబోతున్నారు కూడా అండి. వాళ్ళకి రియలైజ్ అయ్యారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు చూపించినటువంటి ప్రేమ అణువణువున ఇప్పుడైతే మిమ్మల్ని, మీ ఇంపార్టెన్స్ని తెలిసొచ్చిందండి వాళ్ళకి. ఇక చూడండి, మీ దగ్గర ఉంటే ఏదానికి లోటు ఉండదు, అన్నీ సమృద్ధిగా ఉంటుంది. వాళ్ళకి కంటి నిండా నిద్ర ఇవి కూడా అవసరమే అండి. కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర కూడా లేదండి అక్కడ. మీ దగ్గరికి వస్తే అన్నీ సమృద్ధిగా ఉంటాయి అనేటువంటిది వాళ్ళకి స్ట్రైక్ అయ్యిందండి. అయితే ఇప్పుడైతే నేను వెళ్ళాలి, నా యథాస్థానం నాకు రావాలి, నన్ను ఎంతో మంచిగా చూసుకొని అన్ని విధాలుగా ఇవన్నీ మీ దగ్గర సమృద్ధిగా ఉండి ఇలా కూర్చొని కాళ్ళ మీద కాలేసుకొని కూర్చొని ఉండే వ్యక్తులం కదా అనేటువంటిది గుర్తుకొచ్చి మీ దగ్గరకు వస్తే ఇవన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, మళ్ళీ లగ్జరీ లైఫ్ నేను అనుభవించవచ్చు స్వేచ్ఛగా అని చెప్పేసి అయితే వాళ్ళకి ఆలోచన ఉందండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి, మీతో అయితే లైఫ్ బాగుంటుంది ప్రతిదానికి అనేటువంటి విలువ అయితే తెలిసొచ్చిందండి. ఇప్పుడు నాకు న్యాయం జరగాలి, ఎలాగైనా నేను వెళ్ళాలి అనేటువంటిది, నేను మీ దగ్గరికి వస్తేనే నేను న్యాయంగా ఉంటాను, మంచిగా ఉంటాను, నాకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంటు న్యాయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. ఒకవేళ రాలేని సిచ్యువేషన్లో ఉంటే ఎలా ఎలా రావాలి అనేటువంటి అయితే థింకింగ్ కూడా ఉందండి. అంటే వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower అండి. ఆ టవరు ఎట్లా వచ్చింది అంటే, ఒకవేళ మ్యారేజ్ మ్యారేజ్ గురించి అడిగితే వచ్చిందా, లేకుంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత వచ్చిందా, మిమ్మల్ని కాదని ఒకవేళ వేరే మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు అక్కడ సుఖంగా లేరండి, గొడవలతో ఉన్నారు. వాళ్ళు గొడవలే పడుతున్నారు. అంటే హ్యాపీగా ఉండేదానికంటే ఎక్కువగా గొడవలే పడుతున్నారు. వాళ్ళతో డబ్బు బాగుంటుందనే ఆశ చూసి వెళ్ళారు, కానీ అక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే లేదండి. ఇక చూడండి, ఇలాంటి గొడవలు అవి బయటికి చెప్పుకోలేక, వాళ్ళు మర్చిపోలేక మానసికంగా చాలా ఇగో లైఫ్ అంతా ఇంత భారంగా గడపాల్సి వస్తుందనని వాళ్ళు ఊహించి కూడా ఊహించలేరండి. అలాంటి మోయలేని బాధ్యతలతోటి, బరువులతోటి వాళ్ళైతే అక్కడ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారండి.
మనీ ఎలాగైతే నేను మనీ సంపాదించాలి, నేను ఒకటి స్టెబిలిటీ లైఫ్ ఏర్పరచుకోవాలి అనేటువంటి ఆలోచన అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ టైం అయితే, మీ పర్సన్ టైం అయితే చేంజ్ అవ్వబోతుంది. మీ పర్సన్ అయితే ఆలోచనలు రియలైజ్ అయ్యారండి అక్కడ. అయితే వాళ్ళు రియలైజ్ అయినాక ఈ లైఫ్ అంతా గుర్తొచ్చింది. ఇప్పటిదాకా ఈ రీడింగ్ అంతా, ఈ రీడింగ్ లైఫ్ అంతా వాళ్ళకు గుర్తొచ్చింది. ఈ గొడవలు ఇవంతా కాదు, నేను ఒక లైఫ్ని ఏర్పాటు చేసుకోవాలి, నాకంటూ ఒక ఇంపార్టెన్స్ ఉండాలి, కంపల్సరీ నేనంటూ కొంత అమౌంట్ను నేను సంపాదించాలి అనేటువంటిది వాళ్ళకైతే ఇప్పుడు అనుకుంటా ఉన్నారండి. ఈ స్ట్రగుల్స్ను మనీ గురించి బాగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. నేను నేను ఏదైనా సంపాదిస్తే, నా కాళ్ళ మీద నేనుంటే, నేను వీళ్ళ వీళ్ళతో మాటలు పడాల్సిన అవసరం ఉండదు. నేను నేను సంపాదించాలి. ఇక్కడ నేను డబ్బు ఉందనని మా పర్సన్ నేను ఎంత చెప్పినప్పటికీ, పర్సన్ అని అంటున్నాను, అన్ని రిలేషన్స్కి తీసుకోండి. Thank you so much. నేను ఎన్ని చెప్పినప్పటికీ నేను వచ్చాను కదా, ఇక్కడ చూసి నేను ఎన్ని ఇబ్బందులు, ఎన్ని గొడవలు, ఎందుకు ఈ లైఫ్లో నా లైఫ్ చేంజ్ చేసుకోవాలి అని అంటే, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్స్ మీరు కలవబోతున్నారు. ఒకటి మీ పర్సన్కి అయితే మీ విలువ తెలిసొచ్చింది. మీ దగ్గర ఉన్నటువంటి లైఫ్కి ఇప్పుడు అక్కడ వెళ్ళినటువంటి లైఫ్కి తేడా అనేది వాళ్ళు గుర్తించారండి. వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళైతే స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నారు, నేను కొంత డబ్బు సంపాదించాలి, సంపాదిస్తే నాకు కూడా స్వేచ్ఛ ఉంటుంది అనేటువంటిది వాళ్ళు మీ దగ్గరికి అయితే రావాలి. మీ దగ్గరనే మీ దగ్గరికి వస్తేనే అన్నీ ఉండి మంచిగా మళ్ళీ ఎప్పట్లాగా రాజు రాణల్లి బిందాస్గా ఉండొచ్చు, న్యాయబద్ధంగా ఉండొచ్చు, మా నాకు న్యాయం జరగాలి అనేటువంటిది ఈ మీ దగ్గరకు వస్తేనే నేను హ్యాపీగా ఉంటాను అనేటువంటిది వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ఇలాంటి సిచ్యువేషన్లు అన్హెల్తీ ఇష్యూస్ నుంచి ఇబ్బంది పడడాలు, మళ్ళీ దానికి నుంచి స్ట్రెంత్ కావడాలు, ఇలాంటిది ఇప్పుడైతే వాళ్ళు చేసిన పనికి అంటే వాళ్ళు వెళ్ళారు కదా అప్పుడు, ఇప్పుడు ఆ జరిగిపోయిన దాని గురించి ఓవర్గా థింకింగ్ నుంచి బయటపడి ఇప్పుడైతే నేను ఇప్పుడు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఎంపరర్ లాగా మారి ఒక స్టార్ లాగా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే కంపల్సరీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది. మీ దగ్గరికి అయితే రావాలి అనేటువంటి ఆలోచన స్ట్రాంగ్గా ఉంది. ఇంకొకటి మనీ సంపాదించాలి, నాకంటూ కొంత మనీ ఉండాలి, ఎవరిని అడగొద్దు అనేటువంటిది అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది పెళ్ళి అయిన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ వస్తుందండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. నాకు కొంతమంది వ్యక్తులు అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి ఇలా ఈ కంటెంట్ మీద చేయండి అన్నందుకు నేను చేస్తున్నానండి. మీకు ఎంతమందికి రిజనేట్ అయితే మీ పర్సన్ ఎవరైనా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే అక్కడ ఎలా ఉన్నారు, మా గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది అనుకుంటే అడుగడుగున మీ గురించి, మీ ప్రేమ గురించి, మీ దగ్గర ఉంటే వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేటువంటి అంశం గురించి అయితే వాళ్ళు పదే పదే గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. వీడియో మీకు నచ్చి కాస్త లైక్ చేసి ఈ ఛానల్ని మున్ముందుకు నడిపించి ఈ అమ్మవార్లను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. షార్ట్స్ చేయమంటున్నారు, నాకేమో సమయం ఉండట్లేదండి. Thank you so much అండి. నేను స్కూల్కు అంటే క్యాన్వర్సింగ్కి వెళ్ళి వచ్చేసరికి కాస్త రీడింగ్లు వాళ్ళు రెడీగా ఉంటున్నారు. నేను తిని రెస్ట్ తీసుకొని రీడింగ్లు ఇచ్చేసరికి ఈవినింగ్ వీడియోకి అదే అవుతుంది. వాళ్ళు వస్తే మీరంట కాస్త ఫర్గివ్ చేసేయండి అండి. ఇంతకు ముందుకు వెళ్ళారు కదా అని చెప్పేసి మళ్ళీ గొడవ పడకండి, వాళ్ళ పుండు మీద కారం చల్లినట్లు అవుతుందండి. రొమాన్స్ అంటే మీరు ఇంతకు ముందుకు హ్యాపీగా ఉండేవాళ్ళు వేరే రిలేషన్కి రొమాన్స్ ఏంది అనుకోరు, అనుకోవద్దండి. లవర్స్ ఉంటే రొమాన్సు, వైఫ్ అండ్ హస్బెండ్ దూరం ఉంటే రొమాన్సు, లేదే వేరే తల్లి కూతుర్లో లేదో అన్నదమ్ముల్లో తల్లి కొడుకులో అనుకుంటే హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలు అయితే మీ మధ్యలోకి రాబోతున్నాయండి. కంగ్రాలేషన్స్ అండి. ట్రస్ట్ అండి, నమ్మనంటూ నమ్మండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ ఏమొస్తుందో ఆపర్చునిటీస్ వస్తున్నాయండి. అంటే మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చేటువంటి ఆపర్చునిటీస్ అయితే ఆస్క్ your angels, భగవంతునికి అడగండి. ఇప్పుడు మనము నరుని నమ్మే కంటే భగవంతుని నమ్మడం బెస్ట్ అండి. It's up to you. వాళ్ళు మీ సొంతం కాబట్టి మీ ముందుకి వస్తారండి వాళ్ళు. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. There is something better అండి. ఇక నుంచి మీకు బెటర్గా ఉండబోతుంది. తప్పకుండా వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీరు ఏంజల్స్ హెల్ప్ అయితే తీసుకోండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డైస్ వేద్దామండి. త్రీ అండి, త్రీ, ఫోర్, ఫోర్, Five two six three triple three వచ్చిందండి. త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆ లెటర్స్ అన్నారు, ఇది యూనివర్సల్ది సబ్జెక్టు. ఈ లెటర్స్ తీసినా తీయకుండా అందరికీ వర్తిస్తుందండి ఇది. జి అండి, Q A X P H B V F Z T M M W K C S I. ఇదండి రీడింగు. ప్లీజ్ యూనివర్స్, రీడింగ్ ప్రకారము లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వీళ్ళ పర్సన్ వీళ్ళ దగ్గరికి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. పెండిలం గారు ప్లీజ్. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వీళ్ళ పర్సన్ రీడింగ్ ప్రకారము తిరిగి వస్తారా రారా? ప్లీజ్ పెండిలం గారు కరెక్ట్గా చెప్పండి. ఎస్ ఎస్ అంటండి. ప్లీజ్ పెండిలం గారు ఎప్పుడు తిరిగి వస్తారు? ఎంత సమయం పడుతుంది? ఎంత సమయం పడుతుంది? ప్లీజ్ పెండిలం గారు ఎంత సమయం పడుతుంది?
ఏ నెలలో ఏ నెలలో తిరిగి వస్తారు వీళ్ళు? కరెక్ట్గా చెప్పండి. జూన్ చూపిస్తున్నారండి పెనిలం గారు. జూనేనా కన్ఫామ్గా? ప్లీజ్ పెనిలం గారు, జూనేనా? Yes, June. జూన్లో కన్ఫామ్గా కలుస్తారా చెప్పండి యూనివర్స్. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మా పర్సన్స్, మా వ్యూవర్స్, మా పర్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వీళ్ళిద్దరూ కలుసుకుంటారా జూన్లో కన్ఫామ్గా? ప్లీజ్ మళ్ళొకసారి, జూన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ నిజంగానే కలుసుకు కలవబోతున్నారా? ఎస్. నేను మళ్ళీ ఒకసారి అడుగుతా, ప్లీజ్ పెండిలం గారు, మాకు మళ్ళీ ఒకసారి నిజంగానే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మా వ్యూవర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిజంగానే కలుస్తారా? ప్లీజ్ చెప్పండి, ఎస్ are no. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మా వ్యూవర్స్ అండ్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిజంగానే కలుస్తారా? ఎస్ అండి, కంగ్రాచులేషన్స్ అండి. ఒకవేళ ఎంతమంది కలుస్తారో జూన్లో, అంటే ఈ నెలలోనే కలుస్తారంట, వస్తారంట వాళ్ళు రియలైజ్ అయ్యి. Thank you so much అండి. వీడియో చివరిదాకా చూసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలండి. Thank you so much అండి. త్రీ సిక్స్ నైన్ అని చెప్పేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు.